లక్ష్మి కళ్లలో నీళ్లు ఆగడం లేదు. తన కొడుకు కిడ్నీ మార్పిడి కోసం 6 నెలలుగా తిరగని ఆసుపత్రి లేదు, కలవని డాక్టర్ లేడు. ఉన్న కొద్దిపాటి ఆస్తి అమ్ముకుంది. తెలిసిన వాళ్లందరినీ అడిగింది. ప్రతి గుమ్మం నిరాశనే మిగిల్చింది. ఆమె గుండె బరువెక్కిపోయింది. ఇక దేవుడే దిక్కు అనుకుంది. ఒకరోజు బాగా నీరసించిపోయి ఒక దేవాలయం వెలుపల ఉన్న రాతి బల్లపై కూర్చుంది లక్ష్మి. ఆకలి దప్పులు ఆమెను మరింత బలహీనంగా మార్చాయి. కళ్ళు మూసుకుని తన బాధను తలుచుకుంటూ కుమిలిపోతుంది. ఇంతలో ఒక చిన్న చేయి ఆమె భుజాన్ని తాకింది. కళ్ళు తెరిచి చూస్తే ఒక 7 ఏళ్ల పాప తన చేతిలో ఒక పండును అందిస్తోంది. అమ్మా, ఇది తీసుకోండి. మీకు ఆకలిగా ఉందేమో అంది ఆ పాప అమాయకంగా. లక్ష్మి ఆశ్చర్యంగా ఆ పాపను చూసింది. ఎప్పుడూ చూడలేదీ పాపను ఇక్కడ. ఆమె కళ్లలో ఒక మెరుపు మెరిసింది. ఆ పాప ఇచ్చిన పండును తిన్న తర్వాత ఆమెలో కొంచెం శక్తి వచ్చింది. నీ పేరేమిటమ్మా అని అడిగింది లక్ష్మి ప్రేమగా. నా పేరు గంగా అంది ఆ పాప. మా ఇల్లు ఇక్కడే దగ్గర్లో ఉంది. తర్వాత ఆ పాప లక్ష్మిని తన ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ ఆ పాప తల్లిదండ్రులు లక్ష్మి కథ విని చలించిపోయారు. ఆశ్చర్యకరంగా ఆ పాప తండ్రి ఒక పెద్ద ఆసుపత్రిలో ముఖ్య అధికారిగా పనిచేస్తున్నాడని తెలిసింది. ఆయన లక్ష్మి కొడుకు పరిస్థితి విని వెంటనే సహాయం చేయడానికి ముందుకొచ్చారు. కొద్ది రోజుల్లోనే లక్ష్మి కొడుకుకు కిడ్నీ దాత దొరికాడు. విజయవంతంగా ఆపరేషన్ జరిగింది. లక్ష్మి ఆనందానికి అవధులు లేవు. ఆ పాప, ఆమె కుటుంబం తమకు దేవుడిలా కనిపించారు. అప్పుడామెకు అనిపించింది, ఇంతకాలం తను చేసిన చిన్న చిన్న మంచి పనులే ఈ రూపంలో తనకు సహాయంగా వచ్చాయని. నిత్య జీవితంలో మనకు ఇలాంటి అనుభవాలు ఎదురవుతూనే ఉంటాయి. మనం ఒక సమస్యలో కూరుకుపోయినప్పుడు ఊహించని విధంగా ఎవరో ఒకరు సహాయం చేయడానికి వస్తారు. అప్పుడు మనం ఆశ్చర్యపోతాం. కాని అది మనం చేసిన పుణ్యకార్యాల ఫలితమే కావచ్చు. రామాయణంలో రాముడు చేసిన ధర్మమే అతడిని గెలిపించింది. మహాభారతంలో పాండవులు ధర్మం వైపు నిలబడటం వల్లే విజయం సాధించారు. మనం చేసే మంచి, చెడు పనులు మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. ప్రకృతి కూడా మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. అది చాలా శాంతంగా ఉంటుంది, కాని ఒక్కోసారి తన ప్రకోపాన్ని చూపిస్తుంది. మనం కూడా జీవితంలో సహనంతో ఉండాలి. ఆలోచించి మాట్లాడాలి. పెద్దలను గౌరవించడం, పిల్లలను ప్రేమించడం, అందరితో కలిసి ఉండటం మంచి లక్షణాలు. ఇవి మనకు సమాజంలో మంచి పేరు తెస్తాయి. మనం చేసే సహాయం ఎప్పటికీ వృధా పోదు. లక్ష్మికి ఆ రోజు అర్థమైంది. మనం చేసే చిన్న దానం కూడా ఒక పెద్ద ఆపద నుంచి మనల్ని కాపాడుతుంది.
మనిషిగా పుట్టినందుకు, ఇతరులకు సహాయం చేయగలిగినందుకు మించిన సంతోషం లేదు. అప్పుడే మనం నిజమైన మానవులం అనిపించుకుంటాం. ఆ పాప రూపంలో దేవుడే తనకు సహాయం చేశాడని లక్ష్మి నమ్మింది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చాలామంది వ్యక్తిత్వ వికాసాన్ని కేవలం ప్రాపంచిక విజయాలతోనే ముడిపెట్టి చూస్తారు. ధన సంపాదన, అధికారం, పేరు ప్రఖ్యాతులు సాధించడమే వ్యక్తిత్వ వికాసం అని భావిస్తారు. అయితే నిజానికి ప్రాపంచిక విజయం అసంపూర్ణమైనది. సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసం ఆధ్యాత్మికత ద్వారా మాత్రమే లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన లేకుండా కేవలం కృషితో, పట్టుదలతో నిరంతరం పరుగులు తీసి ప్రాపంచికంగా విజయం సాధించడం గొప్ప విషయమే అయినప్పటికీ అది సంపూర్ణమైన విజయం కాదు. నిజమైన విజయంలో కేవలం వ్యక్తిత్వం వికసించడమే కాకుండా నీతి, విలువలు, నిబద్ధత, న్యాయం మరియు నిరాడంబరత వంటి సద్గుణాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. వ్యక్తిత్వ వికాసం అనేది వ్యక్తి యొక్క ఆత్మ వికాసంతో కూడా ముడిపడి ఉండాలి. ప్రపంచంలోని ప్రమాణాల ప్రకారం మనం సాధించిన విజయాలు కొంతవరకు మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి అనడంలో సందేహం లేదు. కాని ఆత్మ వికాసం అనేది పూర్తిగా మన అంతరంగం మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి విజయం సాధించడానికి ముందు మరియు తరువాత అతని జీవన విధానంలో ఈ ఆత్మ వికాసం స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. అర్జునుడిలో పూర్తిగా వికసించిన మనస్సు శ్రీకృష్ణుడిని గురువుగా సంబోధించేలా చేసింది. మానవ జీవన ప్రయాణంలో పరమాత్మ యొక్క తోడ్పాటు ఎంత అవసరమో ఈ సంఘటన తెలియజేస్తుంది. అప్పటినుంచే అర్జునుడిలో నిజమైన వ్యక్తిత్వ వికాసం ప్రారంభమైంది. లౌకిక విజయాలు కేవలం ప్రాపంచిక మర్యాదను మరియు గౌరవాన్ని మాత్రమే తెచ్చిపెడతాయి. కాని ఆధ్యాత్మిక విజయం సర్వజీవులతో మనకున్న అనుబంధాన్ని తెలియజేసి మనల్ని విశ్వప్రేమికులుగా మారుస్తుంది. మనిషి అనేక మార్పులకు గురై చివరికి దైవత్వాన్ని చేరుకోవడమే అసలైన ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాసం. భాగవతం, రామాయణం మరియు మహాభారతం వంటి గొప్ప గ్రంథాలు వ్యక్తిత్వ వికాసానికి చక్కటి ఉదాహరణలు. ఈ గ్రంథాలు పరిపూర్ణమైన మనిషిని పాఠకుడికి పరిచయం చేస్తాయి మరియు అతనిలోని దైవాన్ని అద్దంలో చూపించినట్లు స్పష్టంగా తెలియజేస్తాయి. ఆధ్యాత్మికత యొక్క లోతుల్లోకి ప్రయాణం చేసిన మానవుడికి మాత్రమే నిజమైన మరియు శాశ్వతమైన విజయం లభిస్తుంది. అది సత్యమైనది మరియు ఎప్పటికీ నిలిచి ఉండేది. గురువులు మరియు అవతార పురుషులు కూడా తమను తాము తీర్చిదిద్దుకున్నారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉత్తమమైన జ్ఞానాన్ని బోధించాడు. శ్రీరాముడు హనుమంతుడిలోని గొప్ప దివ్యత్వాన్ని గుర్తించి అతడిని ఆదరించాడు.
కొందరు పుట్టుకతోనే గొప్పవారైతే, మరికొందరు తమ జన్మను ఒక కారణంగా భావించి తమను తాము మలచుకుని దివ్య పురుషులుగా మారుతారు. ఒక వ్యక్తి పూర్తిగా రూపాంతరం చెందితే అతనిలో దైవం అతనికి స్పష్టంగా కనిపిస్తుంది. అలా కాకపోతే ప్రహ్లాదుడి వంటి భక్తుల కోసం భగవంతుడు స్వయంగా భూమిపై అవతరించి తన దివ్య వ్యక్తిత్వాన్ని నలుదిశలా వ్యాపింపజేస్తాడు. జన్మ ఎంత గొప్పదైనా ఉనికికి కారణం అమ్మ. చెట్టు ఎంత విలువైనదైనా దాని మూలంలో ఉన్న వేరు దాని మనుగడకు ఆధారం. అదేవిధంగా ఆత్మ వికాసమే సమగ్రమైన మరియు సంపూర్ణమైన ప్రకాశాన్నిస్తుంది. అది మాత్రమే దివ్యమైన వ్యక్తిత్వంతో ప్రపంచంలో విరాజిల్లడానికి కారణమవుతుంది. ఇదే నిజమైన వ్యక్తి వికాసం. వ్యక్తిత్వ దివ్య వికాసం. ప్రాపంచిక విజయాలు వ్యక్తిత్వ వికాసానికి కొలమానం కావు, అవి అసంపూర్ణం. నిజమైన వికాసం ఆధ్యాత్మికత ద్వారా లభిస్తుంది, నీతి, విలువలు కలిగిస్తుంది. ఆత్మ వికాసమే వ్యక్తిత్వాన్ని పరిపూర్ణం చేస్తుంది, అంతరంగా ప్రకాశాన్నిస్తుంది. దివ్యమైన వ్యక్తిత్వం కోసం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడమే నిజమైన వ్యక్తి వికాసం. సమస్యల వేళ ఊహించని సహాయం లభిస్తే అది మన పుణ్యఫలమని తెలుసుకోండి. మంచి పనులు భవిష్యత్తులో బంగారు బాటలు వేస్తాయి, చెడు కష్టాల పాలు చేస్తుంది. ప్రకృతి నుండి శాంతంగా ఉండటం నేర్చుకోండి, అది మనకు రక్షణ కలిగిస్తుంది. ధర్మం, న్యాయం ఆచరించేవారు అందరి మన్ననలు పొందుతారు, మానవుడే మాధవుడవుతాడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.